కీర్తన 145వ అధ్యాయంలో ఎక్కువగా దావీదు గారు స్తుతించారు. స్తుతికి ఇంపార్టెంట్ ఇచ్చాడు. ఎందుకంటే ప్రార్థన అడుగుకొనేది అంటే, అడుక్కోవటం అంటే తెలుసు కదా, అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని. అదే స్తుతి అయితే ఆయనను ఆకాశంలో నుండి, సింహాసనం నుంచి భూమికి దించేది, ఆయన పొగిడేది. అందుకని ఎక్కువ స్తుతి చెల్లించేవారు దావీదు గారు. మరి నీవు నేను కూడా ఎలాగుంటున్నాము? ఇక్కడ వాక్యము చదువుకుందాము. 145వ అధ్యాయము 2వ వచనం. దినము నేను నిన్ను స్తుతించెదను. ఏమని మాట్లాడుతున్నాడంటే, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, అనుదినము నేను నిన్ను మహిమపరచెదను, ఘనపరచెదను అని మాట్లాడుతున్నారు. అనుదినము కూడా దేవుణ్ణి స్తుతించేవాడిగా ఉన్నారు. అందుకనే ఇక్కడ దావీదు గారికి దేవుడు ఏం మంచి మాట ఇచ్చారంటే, ఇక్కడ మంచి మాట అంటున్నాడు 14వ వచనంలో, యెహోవా పడిపోయిన వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారందరినీ లేవనెత్తువాడు. ఎలాంటి వారిని ఉద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు? ఏ విధంగా ఆయన లేవనెత్తడానికి సిద్ధంగా ఉన్నాడంటే, అనునిత్యము ఆయనను స్తుతించేవారిని, అనునిత్యము ఆయనను మహిమపరిచేవారిని, ఆయనని ధ్యానించేవారిని ఆయన ఉద్ధరించేవాడుగా, లేవనెత్తేవాడుగా ఉన్నారు. ఎందుకంటే యోబు గ్రంథం తెలుసు కదమ్మా మనందరికీ. యోబు గ్రంథం 5వ అధ్యాయంలో కూడా మంచి మాట ఉంటుంది. ఏంటంటే, ఆరు బాధలు కలిగినను, నిజంగా ఆరు బాధలు కలిగినను నేను నిన్ను విడిపించెదను అంటున్నారు. ఏడు బాధలు కలిగినను ఏ కీడు నీ దరికి రాదు అంటున్నారు. అంటే మరణము కూడా నీ యొద్దకు రాదు, ఖడ్గము కూడా నీ యొద్దకు రాదు, నోటి మాట కలుగు నొప్పి నీకు తగులదు అంటున్నాడు. అంటే ఆయనను స్తుతించే వారికి ఆయన ఏ బాధ బలహీనత కలిగినను దాని నుండి తప్పించగలడు అంటున్నాడు.